Audio Jungle. Audio Jungle.
R Tv RAYAAN news కి స్వాగతం. ఇర్రిపాకలో అంగరంగ వైభవంగా శివకేశవుల ప్రతిష్టా మహోత్సవం. హాజరైన సచ్చిదానంద స్వామీజీ, బంగారయ్య శర్మ, పలువురు టీటీడీ బోర్డు మెంబర్లు, ఎమ్మెల్యేలు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాక ఏలేరు నది తీరాన జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ మణి దంపతులు శివకేశవుల ప్రతిష్టా మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ముందుగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించి అనంతరం కోటిలింగేశ్వరుడు విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తుని తపోవనం స్వామీజీ సచ్చిదానంద స్వామీజీ, శృంగేరి పీఠం ఆంధ్ర తెలంగాణ ప్రచారకర్త బంగారయ్య శర్మ, వారణాసి శృంగేరి పీఠం ఇన్ఛార్జ్ ఇంద్రకంటి సత్యం, వేద పండితుల చేతుల మీదుగా ఈ ప్రతిష్ఠ మహోత్సవం జరిగింది. జ్యోతుల నవీన్, లక్ష్మీదేవి తోట సర్వరాయుడు, సునీత దంపతులు, జ్యోతుల నెహ్రూ మనవడు అనీష్ నెహ్రూ ప్రత్యేక పూజలతో ప్రతిష్ఠా మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, దాట్ల బుచ్చిరాజు, వరుపుల సత్యప్రభ, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు పనబాక లక్ష్మి, జానకీదేవి, బెంగళూరు దర్శన్, రాజమండ్రి కోటేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు చిక్కాల రామచంద్రరావు, వరుపుల సుబ్బారావు, ఎస్విఎస్ఎన్ వర్మ, ఆదిరెడ్డి అప్పారావు, చైతన్యరాజు, వాసిరెడ్డి యేసుదాసు, రాజమండ్రి మాజీ మేయర్ ఆదిరెడ్డి వీరరాఘవమ్మ, అధిక సంఖ్యలో కూటమి నాయకులు, వేలాదిగా భక్తులు తరలివచ్చారు. వీరందరికీ శివకేశవుల దర్శనంతో పాటు అన్నప్రసాదం, తీర్థప్రసాదాలు అందించి భక్తులకు అన్ని ఏర్పాట్లు చేసిన జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్ వర్మ.
మహాత్మాయ చరణారవిందయోః సాష్టాంగ ప్రణామాన్ సమర్పయామః. శంకారూపేణ మచ్చిత్తం పంచీకృతమభూద్యయా కింకరీయత మాయా శంకరాచార్యవాచ్యే ప్రహ్లాద వరదో జయభవయో నృసింహ పరో హరిః నృసింహపాదనం నిత్యం. శ్రీ సచ్చిదానంద శివాని నవ్య నృసింహ భారత్యాన్ యతీంద్రాన్ విద్యానిధేన్ మంత్రిధేన్ తయాత్రిష్టాన్ భజే మానవ సదాత్మధ్యాననిరతం విషయేభ్యః పరాంముఖం దౌమిషాత్తేజనిష్ణాతం చంద్రశేఖర భారతీయం వివేకినం మహాప్రజ్ఞం ధైర్యోదార్యక్షమానిధం సదాభిరమపూర్వ.